హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మన వీడియోలో ఒక అక్క నిన్న సింపుల్గా bread recipe చూపించమన్నది. అది ఎట్లా చేయాలో చూపిస్తే ఇన్స్టెంట్గా ఈస్ట్ కానీ ఓవెన్ కానీ ఏం లేకుండా అప్పటికప్పుడు bread ఈజీగా చేసుకునేలాగా చూపిస్తా. ఎక్కువ టైం కూడా అవసరం లేదు దీనికి, 5-10 మినిట్స్లో అయిపోతుంది. చూడండి, దానికోసము ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 1.5 కప్పు దాకా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోండి. నేను గోధుమ పిండి తీసుకున్నా. గోధుమ పిండిని బాగా జల్లించుకొని పెట్టుకోవాలన్నమాట. చూడండి, జల్లించుకున్న తర్వాత దాంట్లోకి ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా లేకపోతే బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ అయితే ఇంకా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒకటి వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఒక్కొక్క సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయండి. కలిపే విధంగా మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ కప్పు దాకా మిల్క్ వేసుకోండి, పాలు. మీరు ఏ కప్పుతోటి అయితే పిండి తీసుకున్నారో అదే కప్పుతోటి హాఫ్ కప్పు దాకా పాలు వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు బటర్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోండి. దీంట్లో ఎలాంటి ఈస్ట్ కూడా అవసరం లేదు, ఇన్స్టెంట్గా bread రెడీ అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి స్పూన్తో మొత్తం కలిపినాక చేతితో మొత్తం నలుపుకోండి. మొత్తం మెత్తగా, ఇది ఎక్కువ గట్టిగా ఉండొద్దు, ఎక్కువ మెత్తగా ఉండొద్దు అనమాట. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ కన్సిస్టెన్సీ ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇట్లా ఉన్న తర్వాత ఒక్క 3-4 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. దాన్ని కొద్దిగా గట్టిపడడానికి, ఎక్కువ అవసరం లేదు. ఒక 3-4 మినిట్స్ తర్వాత ఇట్లా పూరి చేసే పీట తీసుకోండి. చూడండి, 3-4 మినిట్స్ తర్వాత ఇట్లా మంచిగా అయిపోయింది కదా. దీనిపైకి పూరి పీట మీదకి వేసుకొని ఒక్క హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే స్టిక్కీ అవ్వకుండా ఉంటుంది అనమాట దానికి. దాని తర్వాత పీట కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని అది దానిపైన పెట్టేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, చూడండి. అట్లా ఒకటి పూరి చేసే పీటతోటి ఆ కర్రతోటి మొత్తం ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఇట్లా మొత్తం అప్లై చేసుకోండి. ఎక్కువ దొడ్డు కాకుండా ఎక్కువ సన్నగా కాకుండా మీడియంగా నేను ఒక వీడియోలో చూపిస్తున్నా కదా, అదేవిధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కువ మందం ఉండొద్దు. చూడండి, వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా ఇంత దొడ్డు ఉంటే సరిపోతుంది. తర్వాత పక్కన పెట్టుకొని ఏదన్నా ఒక రౌండ్ కోసం ఒక గ్లాస్ తీసుకోండి. గ్లాస్ తీసుకొని టైట్గా ప్రెస్ చేస్తే ఇట్లా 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 చేసేయండి, ఒక షేప్ కోసం అనమాట. ఇట్లా ఒక గ్లాస్ తోటి ఇట్లా అన్న తర్వాత దాన్ని మొత్తం ఇట్లా చిన్న చిన్న చపాతీ ముద్దల్లాగా చూడండి, ఆ వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయ్యేదాకా అన్నీ ఈ విధంగా ప్రెస్ చేసుకొని పెట్టుకోండి ఒక గిన్నెలోకి. తర్వాత మిగిలిన పిండిని కూడా తీసుకొని అన్ని ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నాక స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే స్టిక్కీ అవ్వకుండా ఉంటుంది. మీడియంగా ఫ్లేమ్ మీద వేడైన తర్వాత ఒకదాని వెంబడి ఒకటి వేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ దాకా ఉడకనియాలి. చూడండి, వేగిపోతాయి అవి మంచిగా. చూడండి, ఉబ్బినాయి కదా వన్ సైడ్. చేతితో టచ్ చేసినా ఏం కాలదు. ఈ తర్వాత రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకోండి. ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఇంకొక 2 మినిట్స్ వరకు ఇటు సైడ్ కూడా అది బాగా కాలేదాకా వేపుకోవాలి. మంచిగా ఎంచిన తర్వాత ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్నీ కూడా చేసేసుకోండి. మూత పెట్టుకొని చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత తీసి చూస్తే bread రెడీ అయిపోతుంది. సింపుల్ కదా, ఎక్కువ ప్రాసెస్ అవసరం లేదు, ఎక్కువ ఈస్ట్ కూడా అవసరం లేదు. ఎలాంటి ఓవెన్ లేకుండా ప్యాన్ పైన కూడా bread చేసుకోదు. దీనిపైన అంటే జెల్లీతో కానీ లేకపోతే కిచప్తో కానీ లేదంటే చాయ్లో కూడా ముంచుకుని తింటే చాలా బాగుంటుంది. సూపర్ ప్లఫీగా వచ్చినాయి కదా ఇవి. నేను కట్ చేసి కూడా చూపిస్తాను మీకు చూడండి. ప్లఫీగా ఉన్నాయి లోపల చూడండి. సేమ్ మనం బయట కూడా bread లాగే ఉంటుంది. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను మాత్రం రౌండ్గా చేసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు తప్పకుండా. Thank you for watching.